నాలాంటి మహిళలకు ఉంది, నాలాంటి ఆడ స్త్రీలకు ఉంది. ఎప్పుడైతే ప్రశ్నిస్తామో, ఎప్పుడైతే మాట్లాడతామో, ఎప్పుడైతే బయటికి వస్తామో, ఎప్పుడైతే ఏది కష్టమో ఏది సుఖమో అని చెప్పగలుగుతామో అప్పుడే అన్నిట్లా సక్సెస్ అవుతాము. తప్పు చేయలేదు ఎక్కడ కూడా. నా ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎక్కడ కూడా తప్పు చేయలేదు, ఎక్కడ కూడా తలదించుకున్నట్టు చేయలేదు. నా భర్త గౌరవం దక్కించుకున్నా, నా గౌరవ నా గౌరవం దక్కించుకున్నా. అడుగడుగున ఎక్కడ పోయినా కూడా నాకు గౌరవమే ఉంది. ఏడ కూడా నేను నిప్పులాగానే ఉన్నా. నీరే నీరు ఏ రోజుకి నీరుకు నిప్పుకు చావు అనేది ఉండదు. నిప్పు దగ్గరికి వస్తే కాలిపోతారు, నీరు దగ్గరకు వస్తే మునిగిపోతారు. అదే నేను నా కుటుంబం అని చెప్తున్నా, నా తల్లిదండ్రులు నన్ను అట్లా పెంచిండ్రని చెప్తున్నా, నా తోడబుట్టిన వాళ్ళు నన్ను అట్లా పెంచి నన్ను అట్లా పెంచుకున్నారని చెప్తున్నా. అదే చెప్తున్నా. రాజకీయంలో రాజ్యాంగంలో రాసింది ఏంటి? మంచిగా రాజకీయం చేయమని చెప్తున్నారు, అవినీతిగా చేయమని చెప్తలేరు, అక్రమాలతో చేయమని చెప్తలేరు, ఒకరి కుటుంబాలను నాశనం చేయమని చెప్తలేరు. మానాలి అని చెప్తున్నా. సమాజంలో ఆడపిల్లలు కూడా మేలుకోగా తెచ్చుకోవాలి. రెండు కళ్ళు కాదమ్మా, మూడు కళ్ళు పెట్టుకొని బతకాలని చెప్తున్నా. సమాజంలో ఉన్న ఆడపిల్లలందరికీ, నా అక్కలకి, నా చెల్లెలకి, నా బిడ్డలకి, నా తల్లులకి అందరికి ఒకటే మాట చెప్తున్నా. ఆడదానికి ఆడదే శత్రువు, ఆడదానికి ఆడదే శత్రువు అని చెప్తున్నా. ఈ రోజులలో ఒక ఆడదానికి ఒక మొగోడు శత్రువు అయితే, ఒక ఆడదానికి ఒక ఆడది శత్రువు అవుతుందా? సిగ్గు చేటు నాకు చెప్పుకోవడానికి, అలాంటి దరిద్రపు ద్రోహపు ఆ ఆడస్త్రీ గురించి చెప్పుకోవడానికి. ఏం బతుకు బతుకుతున్నారమ్మా, ఎందుకు బతుకుతున్నారమ్మా? భూమి మీద అన్నం తిని బతుకుతున్నాం, ఐదు చే ఐదు వేళ్లతో అన్నం తిని బతుకుతున్నాం, గడ్డి తిని బతుకుతలేము. కన్నోళ్ళ పరువు కొన్నోళ్ళ పరువు దక్కించిందే కదమ్మా ఆడది. కన్నోళ్ళ పరువు కొన్నోళ్ళ పరువు మనము హృదయంలో పెట్టుకోవాలి. బయటికి ఒక ఆడపిల్ల బయటికి వెళ్ళిందంటే ఆరడుగుల చింగులలో మన మానం మన మర్యాద కాపాడుకుంటున్నాం. ఆ గౌరవం లేకుండా నువ్వు బట్టలు వేసుకుని బయటికి వచ్చి ఆ గౌరవాన్ని పోగొట్టుకునే నువ్వు ఒక ఆడదానివేనా అని నేను ప్రశ్నిస్తున్నా. అరాచకాలు చేసేదాన్ని ఒక ఆడదానివేనా అని ప్రశ్నిస్తున్నా. బిడ్డలున్నోళ్ళు ఆలోచించాలి, బిడ్డలను కన్నోళ్ళు ఆలోచించాలి. ఎందుకమ్మా జీవితాల మీద అన్యాయాలు అన్యాయాలు చేసి మంది పొట్టల మీద కొట్టడము? అడుక్కొని తింటారమ్మా, లేకుంటే గుణ పెంకల ఇంట్లోనైనా బతుకుతారు, గుడిసెలోనైనా బతుకుతారు, బంగ్లాలు కట్టుకునైనా బతుకుతారు. కానీ అరాచకాలు చేయొద్దని చెప్తున్నా. అరాచకాలు చేస్తే అందరు అరాచకాలకు అనుగుతారని మీరు అనుకుంటున్నారా? కొందరు అనగరు. మంచిగా చెప్తున్నా, గౌరవంగా చెప్తున్నా. ఇంకా నా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలని నాకు చాలా ఉంది. ఇప్పటికైనా కూడా ఇప్పటికైనా కూడా కళ్ళు తెరిచి ఇప్పటికైనా కూడా ఇంకా నా గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. మంచిగా చెప్తున్నా, సహకరించి సహకరించకుండా నాకు వచ్చేటి రాకుండా మధ్యలో అడ్డుపుల్లలు వేసిర్రు అనుకో, మీ జీవితానికే పతనం. నిన్న నుండే నేను కౌంట్ కౌంట్ వేసిన, మీరు ఇంకా ఈ రో నిన్న నిన్ననే చెప్పిన నేను, ఇంకా నిన్న నుంచే మీరు పడుకోరని చెప్పిన. పొద్దున లేస్తే రాత్రి రాత్రి అయితే మధ్యాహ్నం అయితే కనీసం మీరు కంచంలో అన్నం కలుపుకొని తినేటప్పుడు కూడా నీకు మీకు ఈ నవ్య గుర్తుకొస్తుందని నేను చెప్తున్నా. జానకీపురం నవ్య సర్పంచ్ మీ అందరికీ గుర్తుకొస్తుందని చెప్తున్నా. ఎందుకంటే మంచిగా మీ ఇష్టం, మీ బతుకులు మీరు ఎట్లనైనా బతకండి, నాకు ఎందుకు, నాకు సంబంధం లేదు, నా బతుకు నేను మంచిగా బతుకుతా. ఇగో ఒకరు ఒకరు బతుకుల గురించి చెప్పే హక్కు నాకు లేదు. కానీ అరాచకాలు చేసి వచ్చేటి రానియకుండా చేసి మధ్య మధ్యలో చిన్న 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 గేమ్స్ ఆడతారు చూసినావా? హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, మీరు నిద్రపోరు. మిమ్మల్ని నిద్రపోనియ్యా. పట్టుబట్టి నేను కూర్చున్నా. కేటీఆర్ గారి దాకా కేసీఆర్ గారి దాకా పోతా. నా కేసీఆర్ గారు నా కేటీఆర్ గారు పరువు తీస్తున్నారు నీచులు మీరు. అందరు కాదు, కొందరే. నా పార్టీలో అందరు మంచిగా ఉన్నారు, కొందరే చెడ్డ నీచులు ఉన్నారు, గాడిదలు కుక్కలు ఉన్నారు. అందరి గురించి మాట్లాడతలేను. నా కేసీఆర్ గారి గురించి, నా కేటీఆర్ గారి గురించి అన్యాయంగా అనవసరంగా వాళ్ళ పరువు తీస్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.